రిషికొండ దీని మీద పెద్ద రాజకీయం నడుస్తుంది, ఇప్పటికీ నడుస్తుంది. దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఆ రిషికొండ పేరుతో దుర్వినియోగం చేశారు అనేది బలంగా ఆరోపిస్తుంది కూటమి ప్రభుత్వం. Chandrababu నాయుడు గారు అదే ఆరోపణ, Lokesh గారు అదే ఆరోపణ, Pawan కళ్యాణ్ గారు చేసిన అదే ఆరోపణ. అయితే ఓకే, ఇది ఇప్పుడు Jagan అధికారంలో లేరు కాబట్టి ఆయన ఋషికొండను ఎలా ఉపయోగించుకోవాలి, ఏం చేయాలని సలహాలు అయితే ఆయన ఎవరు, కానీ ప్రభుత్వం ఇష్టం ఏం చెయ్యాలి ఏంటి అనేది. అయితే Chandrababu నాయుడు గారు ఎప్పుడు చేసేది ఏంటి, పబ్లిక్ ఒపీనియన్ తీసుకుంటూ ఉంటారు కొన్ని కొన్ని సందర్భాల్లో. కొన్ని కొన్ని సందర్భాలు ఏంటి, దాదాపుగా అన్నింటిలోనూ ఎలక్షన్లో మనం గుర్తు తెచ్చుకుంటే అప్పట్లో మీ నియోజకవర్గానికి ఎవరు టీడీపీ తరపున పోటీ చేయాలనుకుంటున్నారు అనేది అప్పుడు ఐవీఆర్ఎస్ సర్వే ద్వారా స్వయంగా ఆయన తెలుసుకున్నారనేది ఓకే, దాని ప్రకారం నిలబెట్టారా అభ్యర్థులను లేదా అనేది పక్కన పెడితే, అలా ప్రతి విషయంలో కూడా ఇప్పుడు తర్వాత అందించిన సంక్షేమ పథకాలు, సూపర్ సిక్స్ ఇవి మీకు అందుతున్నాయా లేదా ఇదంతా. ఇప్పుడు కూడా ఈ రిషికొండ గురించి పబ్లిక్ ఒపీనియన్ తీసుకుంటున్నారు. ఈ పబ్లిక్ ఒపీనియన్లో భాగంగా ఈ నెల పదిహేడవ తేదీలోపు ప్రజలు తమ సలహాలు సూచనలు ఇవ్వచ్చు. Rushikonda at the rate of A P T D C dot in అనే వెబ్సైట్లో Rushikonda R U S H I K O N D A at the rate of A P T D C dot in ఈ వెబ్సైట్లో తమ అభిప్రాయాలు సూచనలు ప్రతి ఒక్కరూ కూడా నమోదు చేయొచ్చు. అలాగే కొన్ని కీలక అంశాల మీద కూడా ఎప్పటికప్పుడు ప్రజల అభిప్రాయాలు తెలుసుకుంటున్న నేపథ్యంలో ఇప్పుడు రిషికొండ విషయంలో అంటే ప్రజలు ఏం చెప్తారు అనేది కూడా తెలుసుకోవాలనుకుంటుంది ప్రభుత్వం. దాన్ని ఎలా ఉపయోగించుకోమంటారు, ఒక టూరిస్ట్ స్పాట్గా వాడతారా, లేదంటే దాన్ని ఏమైనా హోటల్స్కి ఇస్తారా, పర్యాటక ప్రాంతంగా మారుస్తారా, అసలు ఋషికొండని ఎలా ఉపయోగించుకుంటారు, లేదంటే సీఎం క్యాంప్ ఆఫీస్ తీసుకెళ్ళి అందులో పెడతారా, అది ప్రజలు ఇచ్చే సూచనలు సలహాల మీద ఆధారపడి ఉంటుందట. అమరావతిలో ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మాణానికి సంబంధించి కూడా ఇలాంటి ఒక ఒపీనియన్ పోల్ నిర్వహించింది మన కూటమి ప్రభుత్వం, అదే Chandrababu నాయుడు గారి ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా ఋషికొండ మీద కూడా అదే పందాలో ముందుకెళ్తుంది. మరి ప్రజలు ఏం చెప్తారు అనేది చూడాలి.